పిచ్చిదాన్ని అయ్యి బయట ఎవరు అన్నారని నేను కూడా నమ్ముకుని ఆడిపోసుకున్నానన్న. నా బాధ తట్టుకోలేక చచ్చిపోయాడు. వాళ్ళన్న మాటల కన్నా నేనన్న మాటలకే ఎక్కువ తట్టుకోలేక చచ్చిపోయాడన్న. పాపం అన్న ఎంత బాధపడి ఉంటాడో, ఎంత నరకం చూస్తుంటాడో నేను అన్న మాటలకి.
అరే నువ్వు చావ, నేను చచ్చిపోరా, వద్దు నువ్వు ఇంటికి రావద్దురా.
నేనే నేనే అన్నీ అని నా భర్త చంపేసుకున్నాడు.
గమ్మున లేపమ్మా.
పిల్లలు నాన్న ఎక్కడ నాన్న ఎక్కడ అంటే నేను అసలు సమాధానం చెప్పలేకపోతున్నాను నా పిల్లలకి.
తోడై నిలిచి నాన్న వదిలేసావా నన్నే ఎడబాటునా.
నేనున్నా నీకని ఒక్క మాట ధైర్యం చెప్పిన బతికేవాడేమోనన్న. నా భర్త ప్రతిరోజు కూర్చోబెట్టుకుని చిన్న పిల్లలా చెప్పేవాడన్న, నీకు నేనున్నా ఎన్నున్నా కూడా చిన్నగా తీర్చేసుకుని నిన్ను మారాని లెక్క చూసుకుంటా అంటుండే.
నాకేమీ కాదంటూ నువ్వు చెప్పిన మాటలు ఇంకా నా చెవి వింటుందా?
నా వల్లనే నా భర్త చచ్చిపోయాడు అన్న,
ఎక్కువ.
ఏడవకు ఏడవకు.
నా వల్లనే చచ్చిపోయాడు.
సో ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే ఈ వీడియోలో ప్రతి ఒక్క జీవితం అనేది ఖచ్చితంగా అయితే ఇమిడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో హస్బెండ్ ఎన్ని ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు చూసుకొని అప్పులు చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, వైఫ్ని, పిల్లల్ని ఇన్ని తోసుకొస్తాడు. సో పక్కనున్న వైఫ్ అనేది సపోర్ట్ లేకపోతే జీవితాలు ఏ విధంగా నాశనం అవుతాయో ప్రజెంట్ ఇప్పుడు ఈ అమ్మాయి జీవితం అలా అయింది. సో నేను చెప్పేది కాదు, ఆ అమ్మాయి మాటల్లో నిందాం. అంటే ఆ అమ్మాయి జీవితాన్ని ఆ అమ్మాయి ఏ విధంగా నాశనం చేసుకునింది అనేది విందాం ఫ్రెండ్స్. చెప్పమ్మా, అసలు ఏమైంది చెప్పమ్మా. అసలు మెయిన్ మ్యాటర్ మీ హస్బెండ్ చనిపోవడానికి కారణం ఉంది ఒకటి చెప్పమ్మా చాలు.
ఇంట్లో పరిస్థితులు బాగోక బయట కొన్ని అప్పులు చేశాడు. అవి తీర్చలేక వాటికి వడ్డీ కట్టడానికి ఇంకొన్ని అప్పులు చేశాడు.
ఓకే,
అవన్నీ తీర్చలేక బయట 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 తిరుగుతుంటే వాళ్ళు వచ్చి ఎక్కడ గొడవలు పెట్టుకుంటారని బయట బయట తిరుగుతుంటే వాళ్ళందరూ వచ్చి నా మీద గొడవలు పెట్టుకునేవాళ్ళు.
మీ ఫ్యామిలీ ఇక్కడికి
మా ఫ్యామిలీ అందరినీ కూడా కాదు, నన్నే. నీ మొగుడు అప్పులు తీర్చకపోతే నువ్వు వచ్చి మా పక్కన పండుకోవచ్చు కదా అన్నట్టు ఎలా పడితే అలా మాట్లాడుతుండే నన్ను. వాళ్ళు ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుంటే వాళ్ళ మీద ఏం కోపం తీయలేక ఎవరిని ఏం అనలేక మా ఆయన్ని ఎలా అంటే అలా, నువ్వు చచ్చిపో, నువ్వు ఎందుకు బతుకున్నావు అని ఇష్టం వచ్చినట్టు నేనే తిట్టేస్తుండే. ఇంటికి వస్తే మనశ్శాంతి లేకుండా నువ్వు ఎందుకు వచ్చి నువ్వు నువ్వు చచ్చిపోవచ్చు కదా అని ఇష్టం వచ్చినట్టు నేనే మాట్లాడుతుండే. నా భర్త ఎంత నరకం చూశాడో అన్న నా మాటలతో.
నువ్వంటూ నీ లోకం నేనంటూ వదిలేసి పోతే ఎలా?
అసలు నేను తట్టుకోలేకపోతున్నానన్న. నేనే ఇలా చేశానా, నేనే ఒక హంతకురాలినయ్యానన్న. నా భర్త నా చేతులారా నేనే చంపుకొని. అసలు ప్రపంచంలో ఏ ఆడది అలాగ ఉండదనుకుంటా. నా బాధలు తట్టుకోలేక, నా మాటలు పడలేక నా భర్త సూసైడ్ చేసుకున్నాడు.
అంటే నువ్వు తిట్టిన రోజే చనిపోయాడు.
ఒక్కరోజు కాదన్న, నా మొగుడిని నేను ఒక్కరోజు కూడా సంతోషంగా ఉంచలేదు. ఇంటికి వస్తే తిట్టడం, ఫోన్లు చేసి తిట్టడం, ఫోన్ లేపకపోతే వాయిస్ రికార్డింగ్స్లో కూడా నా మొగుడిని చావు చావు అని చంపుతున్నానన్న.
అడుగే ఆగిందే తోడే నువ్వు రాక.
అసలు అలాంటి ఆడది ఇంకొకటి ఉండదన్న. అప్పులు ఈరోజు కాకపోతే రేపైనా తీర్చుకోవచ్చు. ఎన్నో దారులుండగా నా మొగుడిని నేను బతకనీయలేదన్న. ఎన్ని అప్పులున్నా ఒక్కరోజు కూడా మమ్మల్ని పస్తు పెట్టలేదన్న. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా భర్త వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు. వారం రోజులు అవుతుందన్న మేము కడుపు నిండా అన్నం తిని. నా భర్త ఒక్కరోజు కూడా మమ్మల్ని పస్తు పెట్టలేదన్న. నా చేతులారా నేనే చంపేసుకున్నాను.
సరేలే నాన్న, నువ్వు కావాలని అయితే అనుండవు కదా ఈ కోపంలో నాన్న.
ఎవరో వచ్చి నన్నంటే వాళ్ళని తిరిగి ఒక్క మాట అనలేక మొత్తం కోపం నా మొగుడి మీద తీర్చిన. ఆ అప్పులన్నీ చేసింది నా కోసమే, అన్ని బాధలు పడింది మా కోసమే.
ఫైనల్గా ఏమన్నా
కానీ ఇంత కూడా నేను అర్థం చేసుకోకుండా లేనిపోని మాటలన్నీ ఇష్టం వచ్చినట్టు తిట్టి ఇంటికి రానియక, ఇంటికి వస్తే కనీసం అన్నం పెట్టకుండా.
ఏడు అడుగుల పయనాలు నీకు చూపినవి.
ఫైనల్గా నీతో ఏం మాట్లాడలేదా మీ హస్బెండ్ చనిపోయే ముందు?
నేను చచ్చిపోతే నువ్వు సంతోషంగా ఉంటావు అనుకుంటే నేను నిజంగానే చచ్చిపోతా అన్నాడు అన్న. అదొక్కటే లాస్ట్ మాట. నిజంగా ఏ ఆడపిల్ల ఏ భర్తతో అలా మాట్లాడదన్న. అప్పులున్నాయి అంటే కట్టలేదు అంటే సరే రా ఎట్లో గట్టు చేసి తీర్చుకుందాం అంటారు. కానీ నేను నా మీద పడుతున్నాయి నన్ను అంటున్నారని నా మొగుడిని ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా ఉంచనీలేదన్న. ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా ఉండనీలేదు. నేను అనే మాటలు తట్టుకోలేక, అప్పుల బాధలు తట్టుకోలేక నా భర్త నాకు దూరం అయిపోయాడన్న.
అప్పు ఎంత ఉంటుందమ్మా ఇప్పుడు? ఏడవద్దు ఏడవద్దు, నీళ్ళు తీసుకురాపు, వాటర్ తీసుకురాపు. ఏడవద్దురమ్మా, కొద్దిసేపు ఉండు, కొద్దిసేపు ఉండు, కొద్దిగా మంచిగా ఉండు, నువ్వు టెన్షన్ పడద్దు. ఏడవద్దు నాన్న,
లేదన్న, నా మనసులో దాచుకున్న భారం అంతా తట్టుకోలేకపోతున్నా. నేను ఎంత ఆపుకున్న కంట్రోల్ అవ్వట్లేదన్న.
నీళ్ళు వాటర్ తాగు, వాటర్ తాగు.
నేనేమంటానంటే నాన్న, ఇప్పుడు మగాడనేవాడు మీరు ఇంట్లో ఉంటారు, భర్త బయటికి వెళ్తే సవా లక్ష ఉంటాయి, అప్పులు ఉంటుంది, గొడవలు ఉంటాయి, వాళ్ళకి కుటుంబాన్ని చూసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, తల్లిదండ్రులను చూసుకోవాలా, అన్నీ మే అన్నీ చూసుకోవాలి వాళ్ళు. మీరు వాళ్ళందరూ ఎన్ని మాట్లాడినా భర్త అనేవాడు ఎప్పుడు బాధపడ్డు. కానీ పక్కనున్న ఇట్లా కట్టుకున్న భార్య ఇట్లా తప్పుడు మాటలుగా ఇట్లా చావు అది ఇది అన్నప్పుడు మనసు ఇరిగిపోద్ది. ఏ భర్తకైనా ఏమనిపిస్తుంది అంటే, మనం ఎవరి కోసం బతుకుతున్నాం, ఏం అవసరం ఇంకా మనకు, అంటే మన పక్కన ఎవరూ లేరు, కట్టుకున్న భార్య కూడా నువ్వు చావు అని కోరుకున్నప్పుడు నాకు ఎందుకు ఈ జీవితం అనేసి మనసు ఇరిగిపోద్ది.
నిజమన్నా ఒక్క విషయం నేను ఎలా మర్చిపోయినా నాకే తెలియదు. పాపం అన్న ఎంత బాధపడి ఉంటాడో, ఎంత నరకం చూస్తుంటాడో నేను అన్న మాటలకి. ఆయన చచ్చిపోయాక నరకం అంతా నాకు కనిపిస్తుంది అన్న. పిల్లలు నాన్న ఎక్కడ నాన్న ఎక్కడ అంటే నేను అసలు సమాధానం చెప్పలేకపోతున్నాను నా పిల్లలకి.
తోడై నిలిచి నాన్న వదిలేసావా నన్నే ఎడబాటునా.
పెద్ద పాప ఎప్పుడు వాళ్ళ నాన్నతోనే ఆడుకుంటుండే అన్న. వాళ్ళ నాన్న అన్నం తినిపిస్తేనే తినేది. అది నాలుగు రోజులు అవుతుందన్న సరిగా అన్నం తినక. నాన్న నాన్న నిన్న రాత్రి అంతా అదే కలవరిస్తుంది. వాళ్ళ నాన్ననే కలవరి నేను ఎక్కడి నుంచి తీసుకురావాలన్నా. చెప్పినా అర్థం చేసుకునే వయసు కాదు వాళ్ళది. మీ నాన్న రాడు అని చెప్పినా నేనేదో నవ్వడానికి అంటున్నాను, వాళ్ళు మళ్ళీ మళ్ళీ అదే మాట అంటున్నారు. నా గుండెలు పిండేసినట్టు అవుతుందన్న.
అంటే వాళ్ళ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ కానీ ఎవరు లేరమ్మా ఇంకా?
ఉన్నారు కానీ ఎవరు పట్టించుకోరు అన్న. మాది లవ్ మ్యారేజ్, లవ్ చేసి పెళ్లి చేసుకున్నాం. కానీ నేనే నా మొగుడిని పొట్టను పెట్టేసుకున్నానన్న. నన్ను నమ్మి తాళి కట్టినందుకు నేనే రాక్షసులాగా ఏడ్చుకొని తిన్నాను. నా వల్లనే నా భర్త చచ్చిపోయాడు అన్న,
ఎక్కువ
ఏడవకు ఏడవకు.
నా వల్లనే చచ్చిపోయా. చెప్పుకుందామంటే అమ్మ పక్కన లేదు, ఎవరు లేరన్న.
మన జీవితాన్ని ఇప్పుడు నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు లేదా? ఇప్పుడు మగాడికి ఎంతమంది ఎన్నన్నా బాధ ఉండదు, కట్టుకున్న భార్య ఇట్లా నువ్వు ఇట్లా అనడం వల్లే నిజం చెప్పాలంటే ఆయన మనసు ఇరిగిపోయింది. ఎంతమంది అయినా పోట్లాడతాడు, ఎంతమంది అయినా ఇప్పుడు ఈరోజు కాకపోతే రేపు కడతాడమ్మా అప్పు, ఏమవుతుంది? వడ్డీ పెరుగుతుందేమో, లేకపోతే కోర్టుకు వేసుకోమని ఏమవుతుందమ్మా? పరువు పోతే తిరిగి వస్తుంది కానీ మనిషి పోతే వస్తాడా చెప్పు?
రాడన్న, నా జీవితం కూడా పోయిందన్న నా భర్తతో కలిసి. నా జీవితం కూడా తిరిగి రాదన్న. ఇంకా
ఇప్పుడు మీ ఇంటికి వచ్చినారు అప్పోళ్ళు అన్నావు, ఎంతకి ఎంత ఇవ్వాలి వాళ్ళకి?
నాలుగు లక్షలన్న.
నాలుగు లక్షల కోసం ఇదంతా గొడవ.
నాలుగు లక్షల కోసం నా మొగుడు ప్రాణాలు తీసేసుకున్నాడన్న.
సరే సరే నువ్వు బా బాధపడబాక నాన్న, నువ్వు కొద్దిగా గో. ఇప్పుడు
లేదన్న, అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నా.
నాలుగు లక్షలు దేనికి తెచ్చినారు?
మాది లవ్ మ్యారేజ్ అన్న. అదే మా అమ్మ నాన్న కానీ మా అత్తయ్య వాళ్ళు ఎవరు పట్టించుకోరు. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఒక ప్రాబ్లం అయింది. అప్పుడు దానికోసం మనీ అప్పులు చేసిండు.
అంటే నీకోసమే?
నా కోసమేనంట, నా నా కోసమే చేసిండు. ఆ అప్పులు కాస్త పెరిగి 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 ఇంత అయిపోయిందన్న.
అంటే వడ్డీలు కలిపి
వడ్డీలు ఒక దగ్గర తీసుకొచ్చినప్పుడు అక్కడ కట్టనికి వేరే దగ్గర ఇంకొంచెం ఎక్కువ తీసుకురావడం, అట్లా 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 నాలుగు లక్షల దాకా అప్పు అయిపోయిందన్న.
ఏడవద్దు గమ్మున అన్న. ఇప్పుడు నాలుగు లక్షలు అంటే నిజం చెప్తున్నా, ప్రాణం విలువ నాలుగు లక్షలు నువ్వు చెప్పేది ఎట్లుందంటే, నాలుగు లక్షలు కావాలంటే ఒక సంవత్సరం తర్వాత ఒక రెండు ఆరు లక్షలు అవుతుందా, అట్లా ఎనిమిది లక్షలు కూడా అవను, ఏమవుతుంది?
ఏం చేయాలన్నా నేను పిచ్చిదాన్ని అయ్యి బయట ఎవరు అన్నారని నేను కూడా ముగ్గురు ఆడిపోసుకున్నానన్న. నా బాధ తట్టుకోలేక చచ్చిపోయాడు. వాళ్ళన్న మాటల కన్నా నేనన్న మాటలకే ఎక్కువ తట్టుకోలేక చచ్చిపోయాడన్న. పిల్లలు కూడా నాన్న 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 అదే కలవరిస్తున్నారు. వాళ్ళకి నేను ఏం సర్ది చెప్పాలో కూడా తెలియట్లేదు. నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలో కూడా తెలియట్లేదు అన్న.
ఇప్పుడు ఎక్కడ ఉంటారు మళ్ళీ మీరు?
అక్కడే ఉంటున్నాం. ఇంతకు ముందున్న దగ్గరనే చిన్న పక్కన చిన్నది రూమ్ తీసుకొని రెంట్కుంటున్నాం. అక్క వచ్చి ఫస్ట్ ఉన్న రూమ్ ఖాళీ చేయించి పక్కన వేరే రూమ్ తీసి పెట్టింది. ఆమె ఒక్కతే అన్న కొంచెం నాతో అప్పుడప్పుడు మాట్లాడుతుంది.
మీ అక్క మీ ఫ్యామిలీ వాళ్ళకి తెలిసి చనిపోయిందని,
తెలుసు అన్న, కానీ ఎవరు రాలే.
కానీ ఎవరు రాలా
లవ్ చేసి పెళ్లి చేసుకున్న కులాలు వేరు, ఎవరు రాలేదన్న. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్సే వచ్చి అన్నీ చేసి వెళ్ళారు,
మీ మీ ఆయన వాళ్ళ ఫ్రెండ్స్.
అన్నీ చేసి వెళ్ళారు.
అంటే వాళ్ళ సాయం వాళ్ళ ఫ్రెండ్స్ ధర్మానికి వాళ్ళు చేశారు.
అసలు వాళ్ళు కూడా లేకపోతే నా పరిస్థితి ఏమైపోతుండే నాన్న. మా వాళ్ళు కానీ ఎవరు రాలేదన్న. చనిపోయాడన్నా కూడా నువ్వు ఎప్పుడో చచ్చిపోయినా మా దృష్టిలో, ఇంకా నీ మొగుడు ఇప్పుడు చచ్చిపోవడం ఏందన్నట్టు మాట్లాడారన్న.
ఏడవకు నాన్న, కొద్దిసేపు కూల్గా ఉన్నాను, మాట్లాడదాము, కొద్దిసేపు ఉండు కొద్దిసేపు ఉండు.
సరే ఏడవకండి.
సో ఫ్రెండ్స్ చూడండి, అంటే నేను మ్యాక్సిమం ఈ వీడియో చే అసలు నేను వీడియో చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు కళ్ళలో నీళ్ళు తిరిగాయి. ఎందుకంటే వాళ్ళ భర్త చనిపోయింది ఈ అమ్మాయి వల్లే, ఫైనల్గా చెప్పేసింది. ఆ అమ్మాయి మాటలు అంటే ఏం తిట్టింది కూడా నాకు వాయిస్ రికార్డింగ్ కూడా చూపించింది. సో ఇంకా నేను వద్దని చెప్పాను, అమ్మ వీడియోలు ఇవన్నీ వద్దమ్మా, నేను ఇంటికి వస్తాను, నా హెల్ప్ ఏమైనా చేస్తానులే నాన్న అన్న. కానీ అమ్మాయి ఒకటే చెప్పింది, అన్న నా టైము నేను నాకు తెలుసు తెలియక ఇట్లా చేసినానన్న, దయచేసి నీ వల్ల ఒక పది మందికి ఈ మెసేజ్ ఇవ్వాలనుకున్నానన్న అనేసి వచ్చింది నా దగ్గరికి. సో అందువల్ల ఈ వీడియోలు అయితే చేశాను.
అన్న ఒక్క నిమిషం అన్న, నేను ఒక్క చిన్న విషయం మాట్లాడవచ్చు అన్న.
చెప్పమ్మా చెప్పమ్మా.
దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నేను చెప్పేది తప్పనుకోండి ఒప్పనుకోండి, ప్లీజ్ ఒక్క సెకండ్ వినండి. మనకి భర్త ఎన్నో రకాలుగా తోడుంటాడు, కానీ కొన్ని కొన్ని విషయాలు మనం కూడా ఆయనకి చాలా చాలా తోడుండాలి, చాలా ధైర్యం ఇవ్వాలి. అలాంటిది ధైర్యం ఇయ్యకపోగా ఆయనని మనమే నిందిస్తే ఇంకెవరికి చెప్పుకునే వీలుండదు. ప్లీజ్ నాలాంటి తప్పు ఏ ఆడపిల్ల చెయ్యకండి. మీ భర్త ఎన్నో రకాల బాధలతో ఇంటికి వస్తాడు, కొంచెం ఆయన ఎందుకు అన్ని బాధలు అన్ని అప్పులు చేసిన అన్ని బాధలు భరిస్తున్న ఒక్క సెకండ్ ఆలోచించుకుని భర్తతో కొంచెం మంచిగా ఉండడానికి ట్రై చేయండి ప్లీజ్. నాలాగా నేను నా బుద్ధి తక్కువయ్యి ఒక పిచ్చి దానిలాగా నా భర్త నేను చేతులు ఆయన ఫోటోలు పెట్టుకున్న ఇలాంటి తప్పులు ఏ ఆడపిల్ల చేయకండి. జీవితంలో భర్త లేకపోతే ఎలాంటి బంధము ఉండదు ఆడపిల్లకి. నా మాట ఒక్క సెకండ్ వినండి ప్లీజ్. భర్తకి భార్య తప్ప ఏ తోడు ఉండదు. ఒక్కసారి నా మాటని నీ భర్తని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
సరేలేమ్మ, కూల్గా ఉండు, ఏడవద్దు ఏడవద్దు, గమ్ముండు. సో ఫ్రెండ్స్, నేను ఏమంటానంటే ఇప్పుడు ఏ భర్త అయినా సరే, ఏ కుటుంబంలో అయినా సరే భార్యాభర్తలు తప్ప అంటే ఇంకెవరో థర్డ్ పర్సన్ వచ్చి ఆ కుటుంబాన్ని నడిపించరు. ఒక భర్తకు భార్య, భార్యకు భర్త సపోర్ట్నెస్ ఉండాలి. బయట వాళ్ళు ఏమనుకున్నా సరే వాళ్ళు ఏమనుకుంటారు పోతూ ఉంటారు. కానీ మనం ఇంట్లో వాళ్ళమే, మనం ఒకరి మీద ఒకరు ఇట్లా అనుకున్నప్పుడు ఈ అమ్మాయి తన హస్బెండ్ని నాలుగు లక్షల వల్ల నాలుగు నాలుగు లక్షల వల్ల అంటే అప్పులోళ్ళు వచ్చి ఇంటికాడ అడగడం వల్ల ఆ కోపం మీద ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి వాయిస్ మెసేజ్ పెట్టి అంటే తిట్టిందనమాట. సో భార్యాభర్తల మధ్య గొడవలు అంటే చిన్న చిన్నగా అసలు చనిపోతాడని ఈ అమ్మాయి కూడా ఐడియా లేదు, ఏదో కోపం మీద తిట్టేసింది. సో ఆయనకి ఏమనిపించింది విన్నప్పుడు, నా భార్య కూడా ఇంకా ప్రపంచంలో ఎవరూ లేరు నాకు అనుకుని భార్యతో వచ్చేసాడు. అంటే లవ్ మ్యారేజ్ కదా, ఇక్కడికి వచ్చేసాడు. కానీ భార్య ఇప్పుడు చనిపో అంటుంటే ఈ ప్రపంచంలో నేను ఎవరి కోసం ఉండాలనుకుని ఫైనల్గా ఆ డెసిషన్ అనేది తీసుకున్నాడు అతను. నేనేమంటానంటే ఫ్రెండ్స్, దయచేసి అంటే భర్త ఒక మగాడికి ఎన్ని కష్టాలు ఉంటాయంటే ఎవరికి చెప్పడు భార్యకి తప్ప. నిజం చెప్పాలంటే పెళ్లి చేసుకున్న భార్యకి తప్ప ఎవరికి చెప్పడు కష్టాలు అనేటివి, ఎందుకంటే లోకు అయిపోతాడు. సో ఆ భార్యకి కష్టాలు చెప్పినప్పుడు ఆ భార్యనే సపోర్ట్ చేయాలి. ఆ భార్య సపోర్ట్ చేయకుండా నువ్వు ఎందుకు చచ్చిపో అది ఇది అంటుంటే ఆ మనిషికి నిజంగా బతకాలని ఉండదు. ఎప్పుడైనా సరే భార్య ఫైనల్గా నువ్వు చచ్చిపో అవసరం లేదన్నప్పుడు ఇంకెవరికి కావాలనుకుంటాడు ఆయన? పిల్లలు భార్య ఏం అవసరం లేదనేసి ఈ డెసిషన్ తీసుకుంటారు. దయచేసి అందరికీ చేతిలో దండం పెట్టి అడుగుతున్నా, భర్తని గౌరవించండి. అప్పులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, వస్తాయి పోతాయి. ఈ రోజు ఉంటాయి, రేపు ఉంటాయి, ఎల్లుండి ఉండవు కదా. అప్పులు ఏమవుతుంది? మనిషి అనుకుంటే కోట్లు సంపాదించవచ్చు. ఈ సంవత్సరం కాకపోతే రేపు సంవత్సరం అప్పులు తీరుతాయి, ఏమవుతుంది? మీరు ఇట్లా మీ భర్తని ఇట్లనే అది ఇది మాట్లాడడం వల్ల బై మిస్టేక్ ఆయన ఏమన్నా మనసు తిరిగి చేసుకుంటే మీ జీవితం ఏమైపోతుంది?
అమ్మ నీకు ఇబ్బంది లేకపోతే అంటే నువ్వు ఏమని మాట్లాడావు వాయిస్ రికార్డింగ్ వినిపిద్దామంటే వినిపిద్దాం, వద్దులే అన్న అంటే నీ ఇష్టం.
వినిపిద్దామన్నా, నాలాగా ఇంకొక ఆడపిల్ల ఏ తప్పు చేయకూడదు.
నిజంగా చెప్పాలంటే ఆ వాయిస్ రికార్డింగ్ వింటే అసలు ఏ మొగుడికైనా సరే జీవితం మీద విరక్తి కలుగుతుంది. ఈ అమ్మాయిని తప్పంటం లేదు, ఇంకా అమ్మాయిదో అబ్బాయిదో టైం బాగాలేదు అంటే కోపంలో అట్లా తిట్టిందనమాట. తిట్టడం వల్ల ఇంకా ఆయన
ఇదిగో
నువ్వు వచ్చినావంటే నేను చచ్చిపోతా, నిజంగా చెప్తున్నా. నా జీవితంలో నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే నిన్ను పెళ్లి చేసుకోవడం. నిజంగా చెప్తున్నా. అసలు నువ్వు ఇలాంటి పనికి లేదవ్వా అని తెలుసుంటే నేను పెళ్లి చేసుకునేదాన్ని కాదు. అరే నువ్వు చావ, నేను చచ్చిపోరా. వద్దు, నువ్వు ఇంటికి రావద్దురా.
నేనే నేనే ఇవన్నీ అని నా భర్తను చంపేసుకున్నాను.
గమ్మున లేక
నేనే ఇవన్నీ మాట్లాడి నా భర్తను చంపేసుకున్నాను. నేను చచ్చిపోయినా నా మొగుడు బతికేవాడు. నేనే ఈ మాటలన్నీ అని నా మొగుడిని చంపేసుకున్నాను. అప్పుల బాధ వల్ల కాదన్న, నా వల్ల చచ్చిపోయాడు నా మొగుడు.
నేను నువ్వు ఇట్లా బాధపడతావు అనేసి వద్దని చెప్పా, కానీ ఇట్లా నువ్వు అన్నా నా వల్ల ఇంకొకరు ఇట్లా కాకూడదన్నా అన్నావు. నువ్వు బాధపడితే నాకు బాధ అనిపిస్తూ ఉంది.
లేదన్న, నా బాధ ఒక్క ఆడపిల్ల జీవితంలో నేను వెలుగు నింపుతా చాలన్న.
ఖచ్చితంగా ఉంటుంది లెక్కని బాధపడబాక.
నాలాగే ఒక్క ఆడపిల్ల చేయకూడదు అన్న. నాలా ఆలోచించి ఒక్క ఆడపిల్ల మారినా చాలన్న నాకు.
ప్రతి కుటుంబంలో అప్పులు ఉంటాయి. సో ఆ అప్పులకు మించి అంటే కొంతమంది జలసాల కోసము, ఆడుకోవడం కోసము, తాగడానికి ఇట్లా చేస్తారు. అది నేను కాదంటున్నా, తప్పే. కానీ కుటుంబం గడవాలన్నా సరే కొంతమంది వాళ్ళ సాయశక్తుల ప్రయత్నించిన జాబులు దొరకపోవడము, కుటుంబంలో ఆస్తులు లేకపోవడం, తండ్రి సంపాదించినటివి, లేదంటే వాళ్ళ సిచ్యువేషన్ గడవడానికి ప్రజెంట్ కూడు తినడానికైనా సరే ఇంకా ఈరోజు బతకాలంటే అప్పు చేసుకుని బతకాలి, ఇంకా రేపు జాబ్ చేసి తీరేద్దామని ధైర్యంతో అప్పు చేస్తారు. అప్పు చేసి దాన్ని అంటే వడ్డీలు కట్టి వడ్డీలు కట్టి లేదా ఆ అప్పు తీరవడానికి ఇంకొక దగ్గర అప్పు చేసి అట్లా ఇట్లా రొటేషన్ చేసి ఆడి ఎంత టెన్షన్లో ఉంటారంటే కొంతమంది వాళ్ళ జీవితాలు అంటే ఈ అమ్మాయి తిట్టిన వల్ల చనిపోయారు, నేను ఒప్పుకుంటా. కానీ కొంతమంది పెళ్లి కాని అబ్బాయిలు వాళ్ళ కుటుంబం కోసం ఎంతోమంది ఎంతోమంది చనిపోయి ఉంటారు నాకు తెలిసి, అప్పుల బాధలు తట్టుకోలేక. అప్పులు అనేటివి ఈ రోజు ఉంటాయి, రేపు ఉండవు, లేదా ఒక సంవత్సరం అయినా పర్లేదు, ఏమవుతుంది, వడ్డీ అవుతుంది, ఇంక రెండు ఎక్స్ట్రా రెండు లక్షలు అవుతుందేమో, పోనీ మనిషి జీవితం ఒకసారి ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదు ఫ్రెండ్స్. దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నా, అప్పుల కోసం అయితే ప్రాణాలు తీసుకోవద్దు. ఎందుకంటే మీరు ఈ విధంగా ప్రయత్నించడం వల్ల మీ జీవితాలు అంటే మిమ్మల్ని నమ్ముకుండే వాళ్ళు, మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడతారో ఆలోచించండి. మీకు అంత ఇబ్బంది అయినప్పుడు కేసు పెట్టండి. మీ ఇంటికి ఏదైనా అసభ్యకరంగా మాట్లాడినప్పుడు కేసు పెట్టండి, లేదా కోర్టుకి వెళ్ళండి, ఏది టైం తీసుకోండి. నా సిచ్యువేషన్ ఇప్పుడు బాగాలేదు, నేను టైం తీసుకొచ్చుకొని ఒక సంవత్సరం తర్వాత నిదానం కట్టండి. ఇలా సొల్యూషన్ ఉండే చూసుకోకుండా నాకుండే దారి ఒకటే, ఇంకా చనిపోతే తప్ప ఈ అప్పులు తీరవనేది మాత్రం ఎంచుకోవద్దు. ఈ అబ్బాయి ఒక్క క్షణం ఆలోచించి ఇంటికి వచ్చి అంటే ఈ అమ్మాయి తిట్టినప్పుడు డెసిషన్ తీసుకున్నాడు, కనీసం ఒక వన్ అవర్ తర్వాత ఇంటికి వచ్చింటే బై మిస్టేక్ కలిసి ఉండొచ్చేమో మంచిగా, అంటే సర్దుకుపోయి ఉంటారేమో. ఈ అమ్మాయి తిట్టడం, ఆయన కోపంలో ఆ డెసిషన్ తీసుకోవడం. ఎట్లా చనిపోయాడు నాన్న?
విషం తాగాడు, పురుగుల మందు.
మరి ఎట్లా కనుక్కున్నారు లాస్ట్కి?
రాలేదు, ఒక రోజు మొత్తం రాలేదు, పొద్దున్నుంచి సాయంత్రం దాకా. ఒక్క పూట అట్లా వచ్చేలే ఇంటికి వచ్చి నన్ను నా పిల్లల్ని చూసి వెళ్ళేవాడన్న. అలాంటిది ఎప్పుడో పొద్దున్న తెల్లారుజామున వెళ్ళిపోయినాడు, నైట్ కూడా రాలేదన్న. నైట్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తాడా పొలాల గట్ల మీద పడిపోయి ఉన్నా. ఆశగా నేను చచ్చిపోయినా బాగుండేదన్న.
నేనేమంటానంటే నీ జీవితమే కాదు, చాలామంది జీవితాల్లో కూడా ఇట్లా కోపతాపాల్లో ఇట్లా నువ్వు భర్తను తిట్టడం, లేదా కొంతమంది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు వేసుకొని మొహం చూపించలేక చనిపోవడం, ఇట్లాంటివి చాలా అంటే తొందరపాటు నాన్న ఇవన్నీ.
లేదన్నా, నేను కనీసం ఒక్క మాట ధైర్యంతో మాట్లాడిన ధైర్యం చెప్పినా బతికేవాడేమో. నేనున్నా నీకని ఒక్క మాట ధైర్యం చెప్పినా బతికేవాడేమోనన్నా. నా మీద నాకే అసహ్యం వేస్తుందన్న. చచ్చిపోదామంటే ఇద్దరు చిన్న పిల్లలు అయిపోయారన్న.
అలాంటివి ఏం చేయబాక నాన్న. నిన్ను ఇప్పుడు నువ్వు ఆయన ఏదో ద్రోహం చేసి వెళ్ళిపోయాడు పైకి, మరి నువ్వు ఎట్లా చేస్తే పిల్ల పిల్లల పరిస్థితి ఏమవుతుంది చెప్పు. మీ అక్క ఉంది ఇప్పుడు నీకు సపోర్ట్గా, మీ అమ్మ వచ్చారా, మీ నాన్నలు వచ్చారా, వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవరు రారు. మీరు హ్యాపీగా వెళ్ళిపోతావు నాన్న, ఆ పిల్లల జీవితం ఏమైపోవాలి చెప్పు.
ఎవరారన్న?
వాళ్ళు ఏం తప్పు చేశారు?
నా పిల్లల కోసం ఆగిపోవాల్సి వచ్చింది, లేకుంటే నేను కూడా చచ్చిపోయేదన్న.
వద్దు నాన్న, అట్లా చేయొద్దు, అర్థమవుతుందా?
మాట్లాడకట్లా.
నీ భర్త ఎక్కడున్నా నీ ఆశీస్సులు నీకు ఇస్తాడు, మంచిగా బతుకు, అర్థమైందా? నీకేమన్నా జాబ్ చేసుకుందు మంచిగా ఉండేసి పిల్లలు మంచిగా చూసుకో నాన్న. కావాలంటే నువ్వు ఇంటికి వెళ్తానంటే నేను వస్తాను, అక్క వస్తుంది, ఇంటికాడ తీసుకొచ్చి మీ నాన్నతో మాట్లాడతాను నేను. వద్దన్నా అట్లా అంటే నేను డైరెక్ట్గా మీ నాన్నకాడికి నేను ఒక్కనే వెళ్ళేసి మాట్లాడతా. ఒకవేళ వాళ్ళు ఒప్పుకున్న తర్వాత నేను తీసుకుపోతా, ఓకేనా? నువ్వు టెన్షన్ పెట్టుకోబాకు నాన్న, నువ్వు ఎక్కువ ఏడ్చావు అనుకో హెడ్ ఎక్కువ చేస్తుంది, మళ్ళీ అదే ఆలోచన వస్తుంది నాన్న.
మర్చిపోలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా నన్ను నా బాధని. నా భర్త ప్రతిరోజు కూర్చోబెట్టుకుని చిన్నపిల్లలా చెప్పేవాడన్న, నీకు నేనున్నా, ఎన్నున్నా కూడా చిన్నగా తీర్చేసుకుని నిన్ను మారాని లెక్క చూసుకుంటా అంటుండే.
నాకేమీ కాదంటూ నువ్వు చెప్పిన మాటలు ఇంకా నా చెవి వింటుందా?
వాళ్ళ అమ్మ నాన్నని ఎప్పటికైనా తీసుకొస్తా అని చెప్పేవాడన్న. నా చేతులారా నేను చంపేసుకున్నాను అన్న నా భర్తని.
మీ నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే ఒంటరిగా ఉండడం కష్టం నాన్న ఇంట్లో. ఒక ఆడబిడ్డ, ఇప్పుడు మీ అక్క కూడా ఎన్ని రోజులు ఉంటుంది నీకు కూడా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ హస్బెండ్ వాళ్ళు ఇబ్బంది పెడతారు కదా. నేనేమంటానంటే నిన్ను తీసుకొనన్నా వస్తా, మీ ఇంటికి వెళ్దాం, లేదంటే నేను ఒక్కడన్నా అక్క నేను ఇద్దరం వెళ్ళేసి మీ ఇంటికాడ అడ్రస్ చెప్పామంటే పోయి మాట్లాడేసి వస్తాం. నువ్వు టెన్షన్ పడొద్దు. మీ ఇంటికి వెళ్ళేసి అన్ని మాటలు ఏం కొడతారే తిడతారు అంతే కదా నాన్న, ప్రాణం అయితే తీసేరు కదా మీ అమ్మ నాన్న. దయచేసి అర్థం చేసుకో అన్నమాట ఒకటి మాట నేను, నువ్వు తప్పు అయితే చేసావు నాన్న, అది నువ్వు తెలిసి చేసావో తెలియక చేసావో తెలియదు కానీ
అలాగే చాలా పెద్ద తప్పు చేశానన్న.
నీ వల్లే ఇంక నేను అన్ను ఆయనకు అట్లయింది. జీవితం అయితే మంచిగా చూసుకో పిల్లల్ని, ఓకేనా?
అలాగే.
నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడే బాధ వేసింది అక్క. నీకు ఇప్పుడు కుటుంబానికి పిల్లలకి ఏదన్నా సాయం చేయగలుగుతాను కానీ పోయిన మనిషిని ఎవరు తేలేరక్క. నీ తొందరపాటు వల్ల నువ్వు చేసుకున్నావు, బాధపడద్దు. దేవుడు అనుగ్రహం నీ భర్త అనుగ్రహం నీకు ఉంటుంది. ఏమి ధైర్యంగా గో ట్వంటీ థౌజండ్ ఉంది, నీకు సాయం చేస్తున్నాను మా అన్న ఇంతే వదిలేస్తున్నాడు నన్ను అని మాత్రం అనుకోవద్దు. ఒక నిమిషం, ప్రజెంట్ నా దగ్గర ఉండింది పట్టుకున్నా, ఏం కాదు, గో
వద్దన్న, వద్దన్న.
తీసుకోరా.
ట్వంటీ థౌజండ్ ఉంది తీసుకో, మంచిగా పిల్లలు మంచిగా చూసుకో నాన్న. ఏమైనా ఇబ్బంది అయితే అన్నున్నాడు అనుకో. అంటే ఏమంటున్నానంటే నేను ఈ డబ్బులు ఇచ్చినాడు సాయం మాత్రం చేసినాడు నా ఇంకా నన్ను మా అన్న వదిలేస్తాడు అని మాత్రం అనుకోవద్దు, అర్థమైందా? నువ్వు నా చెల్లి దాని దానివి, నేనున్నా నీకు ధైర్యంగా ఉండు, బాధపడబాక.
పిల్లల్ని మాత్రం జాగ్రత్తగా చూసుకో, సరేనా? నువ్వేమైనా చేసుకుంటే వాళ్ళు ఆగమైపోతారు. వాళ్ళ కోసమన్నా ఆలోచించి మంచిగా.
దయచేసి ఏ భర్తను కూడా ఒకవేళ సిచ్యువేషన్ బాగాలేక ఆయన జాబ్ చేయకపోయినా పర్లేదు, ఎప్పుడు కానీ చచ్చిపో నువ్వు ఉండడం వల్ల వేస్ట్, ఇట్లా నీ వల్ల ఏం ఉపయోగం ఉంది అలాంటి మాట్లాడినప్పుడు మనసు బాధ కలిగి ఇలాంటి భర్త ఏ భర్త అయినా సరే బయట ఎంతమంది తప్పుగా మాట్లాడినా అంటే అంత లెక్క చేయడు. ఎందుకంటే తన భార్య సపోర్ట్ అంటే అప్పులు తీరిపోతాయిలేండి, ఏం కాదులేండి, మనం మంచిగా ఉండండి, ఏం కాదు నేను ఉన్నానులేండి, అది చేద్దాం ఇది చేద్దాం సపోర్ట్ ఇవ్వాలి. సో ఆ సపోర్ట్ అనేది పక్కన పెట్టి వాళ్ళు ఏదో అన్నారని అప్పులో లేదో అన్నారని ఇట్లా నోటితో నోటికి వచ్చినట్టు మాట్లాడితే మనసు బాధ అనిపించి, అంటే నా భార్య నాకు ఆదరవ ధైర్యం, నాకు ఉన్నది, నాకేం భయం లేదు అని ఒక కాన్ఫిడెన్స్తో ఉంటారు ప్రతి మగోడు. సో అదే లేనప్పుడు జీవితం మీద ఆశ ఉండదు. దయచేసి ఏ హస్బెండ్ని కూడా ఏ భార్య తప్పుగా అయితే భావించద్దు. దయచేసి నా ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి. సో నీకు ఏమి ఇబ్బంది వచ్చినా నేను చూసుకుంటానన్న.
సరే అన్నయ్య.
ధైర్యంగా ఉండు, నేను వస్తాను. రేపు మార్నింగ్ వెళ్ళేసి మీ ఇంటికి వెళ్దాం. మీ ఇంటికి వెళ్ళి నేను వచ్చి మాట్లాడతాను. ఓకే, ఏడవద్దు, ఇంకా అన్న ఉన్నాడు అనుకో.
అలాగే
మీ హస్బెండ్ ఎక్కడున్నా సరే నువ్వు లక్షణంగా ఉండాలని కోరుకుంటాడు. ఓకే ఓకే.
అలాగే.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.